హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 19, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ 80 రూపాయలు టాప్ రేట్ పలికింది, 80 రూపీస్. సెంట్ ఎల్లో చామంతి 190 రూపాయలు, 190 రూపీస్. సెంట్ వైట్ చామంతి 195 రూపాయలు, 195 రూపీస్. బుల్లెట్ ఎల్లో చామంతి 100 రూపాయలు, 100 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు 15 రూపాయలు, 15 రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు 15 రూపాయలు పలికాయి, 15 రూపీస్.